నమస్కారం అండి.
నమస్తే Sai.
Satya for the people live టీవీకి స్వాగతం.
ఓకే.
దేశ విదేశాల్లో ప్రసారం చేస్తున్న ఈ Satya for the people live టీవీకి మరొక్కసారి శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు మన అంశం తెలుగు సినిమా రంగం. ఈ తెలుగు సినిమా రంగంలో నటీమణులు, ముఖ్యంగా తెలుగువారు వచ్చి హీరోయిన్స్ కింద లేకపోతే ఆర్టిస్ట్ కింద వచ్చి ఎక్కువ కాలం ఉండి దాంట్లో కంటిన్యూ అయ్యి నిలబడి ఒక ఉన్నత శిఖరాన్ని అధిరోహించిన వాళ్ళు చాలా తక్కువని మనం చెప్పవచ్చు. అలాంటి వారిలో తులసి గారు ఒకరు. చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి ఇప్పుడు ఎన్నో రకాల ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు ఆవిడ. ఆవిడ సినీ ప్రస్థానం, ఆవిడ ఒక బాలతారగా చిన్న చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆవిడ సినీ ప్రయాణాన్ని మీరు ఒక్కసారి ప్రేక్షకులతో పంచుకోమని మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను.
Satya for the people live TV ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 30 లక్షల మందికి పైగా మన ఛానల్ని చూడటం చాలా అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు అనేది పవిత్రంగా ఉంటుంది, దాన్ని పూజిస్తూ ఉంటారు. సో అలాంటి చెట్టు లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. అలాగే తెలుగు సినిమా రంగంలో కూడా తులసి అనేటువంటి ఆర్టిస్ట్ కూడా ఆ రకమైనటువంటి ఇంపార్టెన్స్ పొందారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. ఆవిడ సినిమా చూడని తెలుగు ప్రేక్షకులు అంటూ కూడా ఎవరూ ఉండరు. అయితే ఈవిడ తెలుగు అమ్మాయి అని ఎందుకు చెప్తున్నానంటే, వీరు పుట్టింది చెన్నైలో అయినా కూడా ఇప్పుడు ప్రజెంట్ బెంగళూరులో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటున్నారు. కానీ వీళ్ళ అమ్మగారు మాత్రం తాడేపల్లిగూడెం నుంచి చెన్నైకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి వచ్చినటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబంలో కాబట్టి మన తెలుగు అమ్మాయి అని నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు తాడేపల్లిగూడెం అనేటప్పటికీ ఇక్కడ నుంచి చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు వెళ్ళారు. పుష్పవల్లి కూడా తాడేపల్లిగూడెం దగ్గర నుంచే వెళ్ళారు. వాళ్ళ అమ్మాయి రేఖ ఈరోజు సౌత్ నార్త్ హిందీలో కూడా అగ్రస్థానమైనటువంటి స్థాయిలకి చేరుకున్నారు. అలాగే ఇప్పటి ఆర్టిస్ట్ కవిత గారు కూడా, వాళ్ళ అమ్మగారు కూడా తాడేపల్లిగూడెం నుంచి వాళ్ళ కుటుంబం చెన్నై వెళ్ళి చెన్నై నుంచి ఆవిడ సినిమా రంగంలోకి వచ్చారు. సో ఆ విధంగా ఈవిడ కూడా ఏంటంటే చైల్డ్ ఆర్టిస్ట్ అని చెప్పి ఇందాక మీరు అన్నారు కదా, ఈవిడ 3 నెలల వయసులోనే నటించడం జరిగింది. అంటే 3 నెలల వయసులో ఎలాగా అంటే ఒక చైల్డ్ అంటే పాపని ఉయ్యాల్లో ఊగేటువంటి ఒక సన్నివేశంలో పాప కావాలి. యాక్చువల్గా సావిత్రి గారికిను ఇప్పుడు తులసి వాళ్ళ అమ్మగారికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో 1965లో ఒక సినిమా షూటింగ్లో నాకు గుర్తున్నంత వరకు ఆ సినిమా పేరు భార్య, అందులో ఆర్టిస్ట్గా 3 నెలల వయసులోనే నటించడం జరిగింది. సో ఇలాంటి అరుదైనటువంటి అవకాశం ఎవరికి కూడా దొరకదు. ఒకళ్ళు నటించవచ్చు, కానీ ఆ తర్వాత కూడా కంటిన్యూ అవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఈ విధంగా చూసుకుంటే ఆవిడ సినిమా రంగంలోకి ప్రవేశించి 50 సంవత్సరాలకు పైనే అయిపోయింది. 1967లో యాక్చువల్గా ఈవిడ జన్మించారు. ఇది 60 ఏళ్ళ తర్వాత ఈ సినిమా, 65 కాదు, 60 ఏళ్ళు ఈవిడ జన్మించారు. 60 ఏళ్ళ తర్వాత వచ్చిన సినిమాలనే జరిగింది. అయితే ఈవిడ కనుక చూసుకుంటే ఈవిడ ప్రస్థానం అద్భుతమైనటువంటి కెరీర్. ఎందుకంటే సీతా మహాలక్ష్మి అనేటువంటి సినిమా ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్. అందులో కూడా ఈవిడ నటించారు. అందులో ఒక పాట కూడా చాలా అద్భుతమైనటువంటి రాణింపు కూడా మనం చూడొచ్చు. అంటే ఒక చిన్న వయసులో ఫేషియల్లో ఆహాభావాలు చూపించడం సీతామహాలక్ష్మి సినిమాల్లోనే ఈవిడ ప్రతిభని కె విశ్వనాథ్ గారు గుర్తించడం జరిగింది. తర్వాత ఈవిడ 3 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు జీవన తరంగాలు అని చెప్పేసి సినిమా వచ్చింది. అది కూడా కె విశ్వనాథ్ గారి డైరెక్షనే, శోభన్ బాబు, వాణిశ్రీ. అందులో కూడా ఈవిడ అద్భుతమైన నటన. అంటే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని ఎలా చెప్తామో, తులసి అనేటువంటి ఆర్టిస్టు ఆవిడ సహజంగానే ఆవిడ నటన కె విశ్వనాథ్ లాంటి అగ్రశ్రేణి దర్శకులను కూడా మరిపింపచేసింది అనటంలో వరుసగా ఆయన ఇచ్చినటువంటి సినిమాలే ఉదాహరణ. సో అటువంటి తరుణంలో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి చిత్రం శంకరాభరణం. శంకరాభరణం రికార్డుల్ని తిరగరాసింది. ఇటు తెలుగు తీసుకున్నా, తమిళ తీసుకున్నా, కన్నడం, లేకపోతే నార్త్ ఇండియాలో కూడా ఇది ఒక ప్రభంజనం. అందులో చిన్న శంకరం అనేటువంటి క్యారెక్టర్లో తులసి యాక్చువల్గా అమ్మాయి, కానీ ఒక నటుడిగా కనబడతారు. ఇది ఎవరికి కూడా అప్పటికి తెలియదు. ఆ సినిమా చూసిన వాళ్ళు అప్పట్లో ఈవిడ బాలనటి అని చెప్పి ఎవరికి తెలియదు, అంత గొప్పగా నటించారు. అయితే ఈ సినిమా ప్రభంజనం తర్వాత అతి కొద్ది కాలంలోనే ఆవిడ హీరోయిన్గా నటించినటువంటి సినిమా రిలీజ్ అయింది. అదేంటంటే శుభలేఖ. ఆ సినిమాలో ఆవిడ హీరోయిన్ అనటం కన్నా కూడా హీరో అని చెప్పి అనటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. ఒక్కసారి శుభలేఖ సినిమా కనుక మనం చూస్తే అందులో మెగాస్టార్ చిరంజీవి ఉన్నారు, సుమలత ఉన్నారు, అలాగే శుభలేఖ సుధాకర్ ఉన్నారు, తులసి ఉన్నారు. తులసి అగ్రశ్రేణి నటన అందులో కనపడుతుంది. అంటే ఒకానొక సమయంలో ఆవిడే హీరోయినా అన్నటువంటి ప్రతిభ అందులో కనబరుస్తారు. అంటే డామినేటింగ్ రోలు. అందులో అగ్రశ్రేణి నటులు సత్యనారాయణ ఆహాభావాలకి ధీటుగా శుభలేఖ సినిమా చాలా గుర్తింపు తీసుకొచ్చింది. అలాగే బాపు డైరెక్షన్ మంత్రిగారి వియ్యంకుడు, మంత్రిగారి వియ్యంకుడులో కూడా ఆవిడ అద్భుతమైన నటన కనబరుస్తారు. అలాగే విజయ పాపినేడు నిర్మించినటువంటి మగమహారాజు, అందులో ఆవిడ కూడా ఒక చెల్లెలు క్యారెక్టర్లో అద్భుతమైనటువంటి రాణింపు కనపడుతుంది. అంటే ఒక సూపర్ డూపర్ హిట్ సినిమాలన్నీ కూడా ఆవిడ కెరీర్లోనే వచ్చాయి. అలాగే నరేష్ కెరీర్లోనే, అలాగే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే మైలురాయి నాలుగు స్తంభాలాట, నాలుగు స్తంభాలాట కూడా ఆవిడ అందులో నటించారు. అయితే ఆవిడ నటనలో రాను రాను మెచ్యూరిటీ అనేది ఎప్పుడు కూడా పెరుగుతూ వచ్చింది. దానికి ఉదాహరణ ఏంటంటే కమల్ హాసన్ లాంటి అగ్రశ్రేణి నటుడు మహానది అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది. మహానదిలో తులసి వేసినటువంటి క్యారెక్టరు అది అంటే మెచ్యూరిటీ లెవెల్కి తార్కాణం. అంటే వయసు పెరుగుతున్న కొద్దీ నటనలో మెచ్యూరిటీ వస్తుంది అని చెప్పి చెప్పడానికి ఆ సినిమాని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఆ విధంగా ఆవిడ తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ ఇలాంటి అన్ని సినిమాల్లో దాదాపు ఇప్పటి వరకు కూడా 300 సినిమాల్లో నటించడం జరిగింది. ప్రతి క్యారెక్టర్కి వేరియేషన్ చూపించారు, ప్రతి స్వభావానికి ఇంకో స్వభావానికి వేరియేషన్ చూపించారు. ఈరోజు ఆ రోజు చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుకొని ఈరోజు అమ్మ క్యారెక్టర్స్ వరకు ఆవిడ కనుక చూసుకుంటే ఆవిడ ప్రస్థానం చాలా అద్భుతంగా జరిగినటువంటి ప్రస్థానం. దానికి ఆవిడకి ఎన్నో అవార్డులు వచ్చాయి, రివార్డులు వచ్చాయి. అయితే అలాంటి వాళ్ళు పద్మశ్రీ లాంటి అవార్డులు కూడా రావాలి. కానీ ఎందుకనో ఇప్పుడు జయసుధ గారు చూసినా, జయప్రదను చూసినా, లేకపోతే ఒక కవితను చూసినా, ఒక తులసిని చూసినా వాళ్ళకి ఎందుకు పద్మశ్రీలు రాలేదు అని చెప్పి మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ నటన చెప్పుకోవాలి అంటే నేను ఒక శుభలేఖ చెప్పాను ఎగ్జాంపుల్కి. త్రిశూలం లాంటి సినిమాలో కూడా అద్భుతమైన నటన చూపిస్తారు. తర్వాత ఉషాకిరణ్ మూవీస్ వాళ్ళు చేసినటువంటి సినిమా, అప్పటికి ఆవిడ వయసు చాలా చిన్నది. అంటే ఒక సావిత్రి లాంటి నటి నటించవలసినటువంటి ఒక క్యారెక్టరు పూజకు పనికిరాని పువ్వు, పూజకు పనికిరాని పువ్వులో ఆవిడ నటన అద్వితీయంగా ఉంటుంది. అసలు అలాంటి నటనకి ఆ రోజే అవార్డు రావాలి. కానీ చెప్పాను కదా, అవార్డులు రివార్డులు కొంతకి దక్కలేదు. అలాంటి వాటిలో మహానటి సావిత్రి కూడా ఒకళ్ళు వస్తారు. మరి ఎంత అద్భుతమైన నటన అనేక సినిమాల్లో ప్రకటించినటువంటి తులసికి కూడా పద్మశ్రీ కూడా రాకపోవటం ఒక విధంగా చాలా బాధాకరం. అయితే ఈవిడ కెరీరు అద్భుతంగా సాగుతున్నటువంటి తరుణంలో ఆవిడ పెళ్లి కూడా చాలా విచిత్రంగా జరిగింది. ఎందుకంటే బేసికల్గా ఈవిడ సాయిబాబా భక్తురాలు.
భక్తురాలు.
అలాగే వాళ్ళ అబ్బాయి పేరు కూడా సాయి మీదే పెట్టుకున్నారు.
ఈవిడేమో కన్నడంలో ఒక కన్నడ షూటింగ్ నిమిత్తం వచ్చారు చెన్నై నుంచి. వచ్చేటప్పుడు ఇప్పుడు వాళ్ళ బ్రదర్ వాళ్ళ తోడుగానే ఉంటారు. ఆ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల బ్రదర్ రాలేకపోయారు. బ్రదర్ రాలేకపోతే ఈవిడేమో కన్నడం సినిమా షూటింగ్ వెళ్ళారు. పుట్టినరోజు నాడు ఈవిడ ఏంటంటే సాయిబాబా డివోటీ కాబట్టి సాయిబాబాకు సంబంధించినటువంటి ఫొటోస్ ఇస్తూ ఉంటారు. సో అక్కడ శివమణి అని చెప్పి ప్రముఖ డైరెక్టర్, ఇప్పటికి 30 సినిమాలకి ఆయన డైరెక్షన్ వహించారు. సో అనుకోకుండా ఆ షూటింగ్లో వాళ్ళు పెళ్లి చేసుకోవాలని అనుకోవటం, అలాగే తాళి తీసుకురావటం మధ్యాహ్నం ఆయన వాళ్ళ పూజ గది నుంచి, తర్వాత అదే రోజు సాయంత్రం షూటింగ్ ప్యాకప్ అయిపోయిన తర్వాత పెళ్లి కూడా చేసుకున్నారు. అంటే ఇది ఒక అద్భుతం అనమాట. అంటే ఏ రోజు అయితే చూశారో ఎక్కువగా గ్యాప్ అనేది లేకుండా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అనేది అది తొందరపడుతూ తీసుకున్న నిర్ణయం కూడా కాదు. ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళ వైవాహిక జీవితం అద్భుతంగా సాగింది అంటే ఆ రోజు వాళ్ళు ఒకరికొకళ్ళు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళగలగటం, తర్వాత ఆయన 30 సినిమాలకి డైరెక్షన్ చేయటంలో కూడా ఈవిడ పాత్ర ఉండటం, అలాగే వాళ్ళ అబ్బాయి పేరు కూడా సాయి కిరణ్ అని చెప్పి పెట్టుకోవటం, అలాగే ఇంటి పేరు కూడా సాయి భారతి అని చెప్పి పెట్టుకోవటం, అలాగా ప్రతిదీ కూడా సాయిబాబా పేరుని స్మరింప చేసుకుంటూ ఒక ఆధ్యాత్మిక విలువల్ని సినిమా రంగంలో జోడించి ముందుకు వెళ్ళినటువంటి నటీమణి ఆవిడ. కాబట్టి ఈవిడ చూసుకుంటే ఈవిడ కెరీర్లో తమిళ్లో కూడా తర్వాత అంటే దాదాపు పెళ్ళయ్యి ఒక 16 సంవత్సరాల వరకు గ్యాప్ వచ్చినా కూడా తర్వాత తమిళ ఇండస్ట్రీలోకి వెళ్ళి తమిళ ఇండస్ట్రీలో కూడా అద్భుతమైనటువంటి క్యారెక్టర్స్ చేశారు. ఈరోజు మనం ఏ ఇండస్ట్రీలో చూసుకున్నా కూడా అమ్మ క్యారెక్టర్స్ కొరత చాలాగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు మనం తెలుగు సినిమా చూసుకుంటే అంజలీదేవి, పండరీబాయి ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఆ గ్యాప్ ఇప్పటికీ ఉండిపోయింది. ఆ గ్యాప్ని ఎవరు పూరించలేకపోయారు. కానీ ఒక అమ్మ అంటే ఇలా ఉండాలి, అమ్మ ప్రేమ అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి ఒక అనిర్వచనీయమైన నటనకి భాష్యం చెప్పినటువంటి వ్యక్తి తులసి. ఈరోజు తమిళ్లో కానీ, మలయాళంలో కానీ, కన్నడంలో కానీ, తెలుగులో కానీ, అలాగే ఈ రోజున్న ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ అలాంటి క్యారెక్టర్ ఎవరైనా మౌల్డ్ చేసుకోవాలంటే ఇప్పటికీ కూడా బెంగళూరులో ఉన్నటువంటి నటీమణి తులసి అని చెప్పి నేను చెప్పక తప్పదు. ఎందుకంటే ఆవిడ నిజంగా ఆ 16 సంవత్సరాల గ్యాప్ కనుక తీసుకోకపోతే ఇంకా అద్భుతమైనటువంటి క్యారెక్టర్లు ఎన్నో చేసి ఉండేవాళ్ళు. ఈవిడ చాలా చిన్న వయసులోనే విశ్వనాథన్ అంటే డైరెక్టర్ని మెప్పించి ఎలాంటి హిట్స్ కొట్టారో మనకి తెలుసు. బ్లాస్ట్ హిట్స్ అనమాట తెలుగు సినిమా రంగంలో. అలాగే బాపు డైరెక్షన్లో మంత్రి గారి వియ్యంకుడు. బాపు సామాన్యమైనటువంటి డైరెక్టర్ కాదు. అంటే ఒక ఎక్స్ప్రెషన్స్ ఫేషియల్గా రప్పించడంలో బాపు చాలా సక్సెస్ఫుల్ పర్సన్. సో బాపు డైరెక్షన్లో నటించారు. తర్వాత జంధ్యాల నాలుగు స్తంభాల ఆట, నాలుగు స్తంభాల ఆట కూడా ఆవిడ వయసు చాలా చిన్నదా, కానీ మీకు ఆ నాలుగు స్తంభాల ఆట సెకండ్ హాఫ్లో వచ్చేవాడికి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ చాలా అద్భుతంగా పండించినటువంటి వ్యక్తి ఆవిడ. అంటే ఆవిడ కామెడీ చేయగలరు, సీరియస్ రోల్స్ చేయగలరు, తర్వాత నేను చెప్పినటువంటి విలనిజం, ఇప్పుడు మహానది సినిమాలో విలనిజం, ఆ విలనిజం కూడా అద్భుతంగా పండించారు ఆవిడ.
సెక్రటరీ రోల్లో కమల్ హాసన్ గారికి సెక్రటరీ కింద.
కరెక్ట్, సెక్రటరీ రోల్లో మనం ఆ సినిమా చూసినప్పుడు మన సినిమాకి కన్నీళ్ళు వస్తాయి. ఆ కన్నీళ్ళు రప్పించడంలో కూడా ఆవిడ పాత్ర ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు హీరోయిన్స్ విలనిజం చూపించలేరు, విలనిజం చూపించే వాళ్ళు తర్వాత హీరోయినిజం చూపించలేరు. అలాగే హీరోయిన్గా ఉన్నవాళ్ళు పూజకి పనికిరాని డేరింగ్ సబ్జెక్ట్ చేయలేరు. అంటే ఆవిడ ఏ సబ్జెక్ట్ వచ్చినా కూడా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. అంటే ఒక పరిమితులు ఆవిడ ఎప్పుడు కూడా గిరిగీసుకొని ఉండలేదు. నేను ఈ రోల్ చేయాలి, నేను ఈ రోల్ చేయకూడదు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆవిడ అనుకోలేదు. పైగా తెలుగు సినీ రంగంలోనే కాదు, భారతదేశ సినీ రంగంలో కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నవాళ్ళు హీరోయిన్స్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఒక చెప్పుకోవాలంటే ఒక శ్రీదేవిని చెప్పుకోవాలి, శ్రీదేవి అలాగే వచ్చారు. అలాగే ఈవిడ కూడా ఓ చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి హీరోయిన్ స్థాయికి, హీరోయిన్ స్థాయి నుంచి ఈరోజు అమ్మ క్యారెక్టర్స్ వరకు ఆవిడ వచ్చారు. అంటే ఆవిడ పువ్వు పుట్టగానే సహజంగానే పరిమళిస్తుందని నేను చెప్పినట్టు ఆవిడ ఆ నటన అనేది ఆవిడకి సహజంగానే వచ్చింది. అలాగే ఈరోజు వాళ్ళ అబ్బాయి కూడా డైరెక్షన్లో ఆయన అప్రెంటిస్షిప్ నుంచి ఈరోజు మంచి స్థాయికి వెళ్ళబోతున్నారు. అంటే వాళ్ళ కుటుంబమే తెలుగు సినిమా రంగానికి లేకపోతే సినిమా రంగానికి అంకితమైంది. కన్నడ సినిమా అని అనుకోండి, ఈవిడ తెలుగు సినిమా రంగానికి అన్నాక ఒక తలమనకలాగా మారారు. కాబట్టి ఈరోజు భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇలాంటి నటీమణులను కూడా గుర్తించి వాళ్ళకి మంచి అవార్డులు రావాలని చెప్పి, అలాగే తెలుగు సినిమా రంగంలో కూడా తులసి ఇంకా మంచి మంచి వేషాలు ఆర్టిస్ట్గా వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, Satya for the people live TV ద్వారా మనం ఈరోజు అనేక రకాలైనటువంటి వ్యక్తుల్ని మనం పరిచయం చేస్తున్నాం. సో వాళ్ళకి పరిచయం చేయనటువంటి వ్యక్తి తులసి. కాబట్టి ఈవిడ ఇంకా భవిష్యత్తులో మంచి క్యారెక్టర్స్ వేయాలని, ఇంకా మంచి రాణింపుతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
నమస్కారం.